Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. ఇప్పటివరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. ఈ వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ వారి పేరెంట్స్కి కానీ షేర్ చేయండి. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు ఇటు జోసాకు సంబంధించి కానీ, వివిధ ప్రైవేట్ యూనివర్సిటీలకు సంబంధించి కానీ, లేదా ఎంసెట్కి సంబంధించిన గైడెన్స్ గ్రూప్లో చేరాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించి మీరు ఆ గ్రూపులో జాయిన్ అవ్వచ్చు. మరి ఈరోజు మనం డిస్కస్ చేయాల్సిన అంశం ఏంటంటే, ప్రధానంగా జోసాకు సంబంధించి చాయిస్ ఫిల్లింగ్ జరుగుతూ ఉంది. మరి చాలామంది వెబ్ ఆప్షన్స్ ఇప్పటికే పెట్టుకొని ఉన్నారు, ఇంకా కొంతమంది కొత్తగా కూడా పెట్టుకుంటూ ఉన్నారు. మరో 2 డేస్ మనకు అంటే 12th రోజున ఈవినింగ్ 5 o'clock వరకు సమయం ఉంది. మరి నిన్న మనకి జోసా మాక్ రౌండ్ 1 అలాట్మెంట్స్ జరిగాయి. మన కేఆర్ గైడెన్స్ గ్రూప్స్లో ఉన్న దాదాపు విద్యార్థులందరికీ మనం వెబ్ ఆప్షన్స్ పర్సనల్గా షేర్ చేసిన వారికి సీట్స్ అలాట్ అయ్యాయి. మరి రేపు రాబోయే రోజుల్లో జరిగే ఒరిజినల్ రౌండ్స్లో మంచి సీట్లు అలాట్ అవ్వాలని కోరుకోవడం జరుగుతుంది. మరి నిన్న సీట్స్ అలాట్ అయిన అభ్యర్థులందరూ మళ్ళీ నిన్న వచ్చిన సీటుకు సంబంధించి మరి వారు కోరుకున్న సీట్ వచ్చిందా లేదా అని పక్క పెడితే ఇది కేవలం ట్రయల్ అలాట్మెంట్ మాత్రమే అని మీరు గుర్తించండి. ఎందుకంటే ఇది పూర్తిగా ఒరిజినల్ అలాట్మెంట్ కాదు. మనకు ఒరిజినల్ అలాట్మెంట్స్లో ట్రయల్ అలాట్మెంట్కి పైన వెబ్ ఆప్షన్స్ ఒక 4-5 కానీ, లేకపోతే కిందున్న వెబ్ ఆప్షన్స్ కానీ ఒక 4-5 ఆప్షన్స్ కొంచెం అటు ఇటు ఉండవచ్చు. మరి ఒక్కొక్కసారి అది మనం మొన్నటి వరకు 8th వరకు తీసుకున్న వెబ్ ఆప్షన్స్ మాత్రమే తీసుకోవడం జరిగింది పరిగణలోకి. మరి ఇప్పుడు ఈ 2-3 రోజుల్లో కూడా చాలామంది ఇంకా చాయిస్ ఫిల్లింగ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ యొక్క ఆప్షన్ అనేది కూడా మీకు సెలెక్టెడ్ ఆప్షన్ కూడా మారే అవకాశం ఉంది. మరి ఫర్దర్ రౌండ్స్లో ఒకవేళ ఫస్ట్ రౌండ్లో నార్మల్ కాలేజ్ వచ్చినా వీలైనంత వరకు థర్డ్, ఫోర్త్ చివరి రౌండ్ వరకు మీకు మంచి సీట్ వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇప్పుడు మీరు చేయాల్సిన అంశం ఏంటంటే, దాదాపు వీలైనంత వరకు మీకు ఏదైతే సీట్ అలాట్ అయిందో ఆ సీట్ అలాట్ అయిన దాని తర్వాత కొంత ఎక్కువ వెబ్ ఆప్షన్స్ ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దాని ద్వారా సీట్ వచ్చే ప్రాబబిలిటీ పెరుగుతుంది. మరి ఇంకా మనకు ఏదైతే అలాట్ అయిందో దాని కింద ఏమైనా వీక్ ఆప్షన్స్ ఉన్నాయో చూసుకొని వాటిని పైకి తెచ్చుకోండి. ఇది కూడా మీరు చేయాల్సిన అంశం. వీలైనంత వరకు లిమిటెడ్ వెబ్ ఆప్షన్స్ కాకుండా కొంత ఎక్కువ సంఖ్యలో వెబ్ ఆప్షన్స్ ఇస్తే మనకు సీట్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ప్రధానంగా ఫస్ట్ మీరు కోరుకునే సీట్లు అంటే మీకు అవి రాకపోయినప్పటికీ మీరు కావాలని ఏవైతే అనుకుంటున్నారో ఆ సీట్లు ముందు పెట్టుకోండి. తర్వాత ఏవైతే మీ కటాఫ్ ప్రకారం వస్తున్న సీట్లు ఉన్నాయో ఆ సీట్లను తర్వాత పెట్టుకొని నెక్స్ట్ చివరిన మళ్ళీ మీకు కొంత కటాఫ్కి ఎక్స్ట్రా కూడా మీరు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసమే మనం దాదాపు ఒక 5000 ర్యాంకర్కి నియర్లీ 8000 10,000 వరకు కూడా మనం వెబ్ ఆప్షన్ సెండ్ చేయడం జరిగింది. కాబట్టి వీలైనంత వరకు కొంత ఎక్స్ట్రా వెబ్ ఆప్షన్స్ ఉండేలా చూసుకోండి. మరి మళ్ళీ ఒకసారి చెక్ చేసి మరి ఉన్న పర్ఫెక్ట్గా మనం ఆప్షన్స్ ఇవ్వగలిగాం, మరి వాటిని కొంత చెడగొట్టుకోకుండా క్లియర్గా అబ్జర్వ్ చేసి మీరు ఆప్షన్స్ మరొకసారి సెట్ చేసుకోవాలని కోరడం జరుగుతుంది. ఆల్మోస్ట్ అందరికీ మంచి ఆప్షన్సే మనకు మాక్ రౌండ్లో అలాట్ అయ్యాయి. నెక్స్ట్ మాక్ రౌండ్ 2 కూడా ఉంది. ఈ 2 తర్వాత కూడా మీకు ఎడిట్ చేసుకునే అవకాశం ఉంటుంది, దీన్ని కూడా ఉపయోగించుకోండి. ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ 100 వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు, మీకు 90 ప్లేస్ అలాట్ అయిందంటే మీకు జస్ట్ వెనకాల ఒక 10 వెబ్ ఆప్షన్సే ఉన్నాయి. మరి అట్లాంటప్పుడు మరికొన్ని ఆప్షన్స్ వెనక్కి యాడ్ చేసుకుంటే మీకు సీట్ వచ్చే ప్రాబబిలిటీ పెరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీకు మీ ర్యాంక్ ప్రకారం వీలైనన్ని ఎక్కువ వెబ్ ఆప్షన్స్ మొదటగా ఆశించేవి, తర్వాత మీ ర్యాంక్ ప్రకారం వచ్చేవి, తర్వాత కొంత ఎక్స్ట్రా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సిన కోరుతూ మళ్ళీ సెకండ్ మాక్ రౌండ్ తర్వాత మరో అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you, thank you one and all.